Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అసలు పూర్తిగా ఒక ప్రొడ్యూసర్ యాక్టర్ అవడం అన్నది చాలా విచిత్రమైన పరిణామం. నాకు తెలిసి ఏ లాంగ్వేజ్లోని అది జరగలే.
<laughs>
యాక్టర్స్ ప్రొడ్యూసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, బట్ ప్రొడ్యూసర్లు యాక్టర్లు అయిన వాళ్ళు నాకు నాకు తెలియదు.
హ్మ్. <laughs>
అది ఎలా జరిగింది అన్నదే ఇప్పటికీ నాకు ఇప్పటికీ మిలియన్ డాలర్ క్వశ్చన్ అది నాకు.
ఏలే అంటే నైన్టీన్ నైంటీలో మేము తీసిన సినిమా ఇంద్రజిత్తు, అది తమ్ముడితో తీసాం.
ఉమ్, ఉమ్,
అది పెద్ద పెద్ద బడ్జెట్ ఫిల్మ్ అది.
ఉమ్,
అది ఆల్మోస్ట్ నైన్టీన్ నైంటీలో ఒక కొత్త హీరో మీద యాభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు నాన్నగారు, ఫిఫ్టీ ల్యాక్స్ నైన్టీన్ నైంటీలో.
అబ్బా. ఉమ్,
I'm talking about thirty five years almost.
అవును.
ముప్పై సంవత్సరాల ముందు యాభై లక్షల రూపాయలు అంటే బడ్జెట్. అది ఇప్పుడు ఈ కింద లెక్కేసుకుంటే ఒక ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ లెక్కేసుకోవచ్చు.
అబ్బా.
ఉమ్.
ఉమ్,
అంత బడ్జెట్ అనమాట.
ఓకే.
సో అది నిజంగా సాహసమే.
ఉమ్,
నాన్నగారు మొదటి నుంచి అదే అలవాటు అనుకోండి నాన్నగారికి, బాగా డేరింగ్ స్టెప్స్ ఉంటాయి నాన్నగారి.
అవును అవును. డేరింగ్ డేరింగ్ అండ్ డాషింగ్.
ఆ, ఆ, కృష్ణ గారు బాగా క్లోజ్గా ఉండేవారు నాన్నగారితో పాటు.
<laughs>
ఆ, నాన్నగారు కూడా చాలా వాళ్ళ కన్సర్న్లో, పద్మాలయ కన్సర్న్లో కానీ
గిరిబాబు గారు లేని సినిమా లేదు పద్మాలయలో.
కృష్ణ గారు అయితే ఆ, ఆ, ఏది ఎవరెవరు ఆర్టిస్టులు అని అడుగుతారు మామూలుగా ఏ సినిమా చేస్తుంటే.
ఉమ్,
జనరల్గా ఉంటారు ప్రభాకర్ రెడ్డి గారు, గుమ్మడి గారు, నాన్నగారు, ఆ, కానీ మొత్తం యాజ్ it ఈస్గా ఉంటారనమాట.
కాంతారావు వీళ్ళందరూ కా- ఉమ్,
ఒకవేళ ఎప్పుడున్నా క్యారెక్టర్ లేకుండా ఏదైనా అయితే గిరిబాబుడే గిరిబాబు రాలేదు అని అడుగుతారు అట నా చెప్పేవారు నాన్నగారు.
ఉమ్, ఉమ్, అదే అదే.
ఇలాంటి దానిలో అంటే ఇక మరీ ఏ క్యారెక్టర్ లేకుండా ఉమ్, ఏ చూసి చూసి టూ త్రీ డేస్ క్యారెక్టర్ అయినా సరే ఆయన ఉండాలి అని చెప్పి అలా అంత మంచి స్నేహం వాళ్ళది అట్లా అనమాట.
అవును.
అలా జరుగుతుండే రోజుల్లో ఆ కృష్ణ గారితో సింహగర్జన సినిమా భారీ బడ్జెట్ సినిమా, ఆ రోజుల్లో ముప్పై లక్షలు నైన్టీన్ సెవెంటీ నైన్లో థర్టీ ల్యాక్స్ అనమాట.
అమ్మా. ఓ ఉమ్,
నైంటీలో తమ్ముడితోటి చేసిన సినిమా బాగా సినిమా బాగా ఆడింది. ఆ, కుర్రాడు కూడా మంచి పేరు వచ్చింది. కాకపోతే మనకి తీసుకురావాల్సిన రెవెన్యూ రాలేదు.
రెవెన్యూ తీసుకురాలి. ఉమ్,
అప్పటి డిస్ట్రిబ్యూటర్స్ కూడా కొద్దిగా చేరేయాల్సిన డబ్బు మనకు చేర్చలేదు సరిగా, కొంచెం ఆ విధంగా మనం బాగా దెబ్బతినాల్సి వచ్చింది కమర్షియల్గా.
తేడా చేశారు. ఉమ్, ఉమ్, కమర్షియల్.
నాన్నగారు కూడా ఏంటంటే ఈ రెవెన్యూ కలెక్ట్ చేసే విషయంలో బాగా వీక్, <laughs> అంత గట్టిగా అడిగి ఫోర్స్ చేసి తీసుకునే టైప్ కాదు నాన్నగారు.
ఓ లెక్కల్లో వీక్. ఉమ్, ముక్కు మీద గుద్ది తీసుకునే రకం కాదు.
ఆ, అట్లా కాదు అసలు, ఇది సాఫ్ట్ క్యారెక్టర్ అనమాట.
ఉమ్, ఆ,
సరే ఇక అప్పటికి నా వయసు కూడా చాలా చిన్నది.
ఉమ్,
సో ఏదైతే సినిమాని అయితే బయటికి నెట్టగలిగాం కానీ మ్, నష్టాన్ని పూడ్చుకోలేకపోయాం.
ఉమ్,
ఆ ఎఫెక్ట్ ఎఫెక్టు బాగా దెబ్బతీసింది. సో ఏంటంటే మాకున్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మి నాన్నగారు చాలా హానెస్ట్గా ఆ సినిమా రిలీజ్ అప్పుడు నాన్నగారు చాలా ఇబ్బంది పడ్డారు.
ఉమ్,
అంటే ఆల్మోస్ట్ థర్టీ త్రీ ల్యాక్స్ డెఫిసిట్లో ఉండింది. కానీ కొంతమంది కొన్ని డిపార్ట్మెంట్స్, అంటే ఫైటర్స్ యూనియన్ కావచ్చు, కెమెరా డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రసాద్ ల్యాబ్, మన జెమినీ కిరణ్ గారు, వాళ్ళందరూ కూడాను నాన్నగారి మీద ఉన్న గుడ్ will తోటి ఎల్లుండి సినిమా రిలీజ్ అంటే ఈరోజు ఏం చేస్తాం, డబ్బు రాకపోతే సినిమా ఆపకూడదు, రిలీజ్ చేయాలి, ప్రెస్టేజ్ ఇష్యూ.
అవును అవును అవును
అలా రిలీజ్ చేస్తాడులే, ఎవరి కోసం రిలీజ్ చేస్తాడులే అని సగానికి సగం తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు డబ్బు.
అయ్యో.
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. సరే ఏదైనా కానివ్వండి, అది మా బ్యాడ్ లక్.
అంటే గుడ్ will కూడా ఒక్కొక్కసారి మైనస్ అవుతుంది అన్న దానికి ఇదే నిదర్శనం కదా.
అంతే, అలా అనుకోవాలి ఒక్కోసారి. మా టోటల్గా ఏంటంటే మా బ్యాడ్ లక్ అనుకోవాలి. సో ఆ విధంగా ఏంటంటే సినిమా రెవెన్యూ బాగానే, అంటే కొన్న వాళ్ళకి వాళ్ళ డబ్బులు వాళ్ళకి వచ్చినాయి కానీ పది పది రూపాయలు వాళ్ళకి మిగిలింది.
మన వరకు రాలేదు.
కానీ మా వరకైతే బాగా నష్టపోయాము. అది నాన్నగారు ఏంటంటే అది ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకొని సినిమా రిలీజ్ చేయడం జరిగింది. ఆ ముప్పై మూడు లక్షల రూపాయలు డెఫిసిట్ అనేది మామూలు డెఫిసిట్ కాదు అప్పట్లో.
అమ్మో, చాలా ఎక్కువ కదా.
సో మాకున్న మద్రాస్లో నాన్నగారు ఏదైతే సంపాదించారో ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవి మొత్తం అమ్మేసి హానెస్ట్గా ఆల్ డిపార్ట్మెంట్స్కి ఎవ్వరికి కూడా రూపాయి బ్యాలెన్స్ పెట్టకుండా విత్ ఇంట్రెస్ట్ పే చేశారు.
బా, నిజంగా చరిత్ర ఇది నిజంగా.
ఇది నేను గొప్పగా చెప్తాను, గొప్పగా చెప్తాను కూడా, చెప్తా కూడా.
నేను చెప్పాల్సిన విషయమే కదా,
అంటే జనరల్గా ఎవరు చేయరు.
ఎవ్వరు చేయరు. మాదే ఐపీ పెట్టేస్తారు కావాలంటే,
చెప్తున్నా, సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎవరు ఎవరిని పట్టించుకోరు, దానికి వేరే కథలు ఉంటాయి.
పట్టించుకోరు. అవును,
కానీ నాన్నగారు అయితే ఆ విషయంలో ఒకటే చెప్పారు, ఒక్కడు కూడా మన ఇంటికి రాకూడదు, ఒక రూపాయి నాకు బ్యాలెన్స్ ఉంది సార్ అని మన గేట్ దగ్గర వచ్చి అడగకూడదు, గుర్తుపెట్టుకో, గట్సాల్. ఇక్కడికి వచ్చిన మనం సంపాదించింది ఏం లేదు ఊరి నుంచి వచ్చినప్పుడు, అలాగే వెళ్ళిపోదాం కావాలంటే ఊరికి, కానీ ఎవరికి కూడా నా రూపాయి బ్యాలెన్స్ ఉంది చెప్పి ఎవరు నన్ను అడగకూడదు, నువ్వేం చేస్తావు నాకు తెలియదు. సో ఆ విధంగా ఉన్నది మొత్తం క్లియర్ చేసేసి అమ్మి
మీరు క్లియర్ అయిపోయారు.
ఆ టైంలో మీరు అడిగిన క్వశ్చన్కి నేను ఇంత చెప్పాల్సి వచ్చింది.
చెప్పాలి మరి, లేకపోతే ఎలా తెలుస్తుంది?
ఆ టైంలో ఏంటంటే బాగా మేము కమర్షియల్గా బాగా వీక్ అయిపోయాం
ఆర్థికంగా బాగా దెబ్బతిన్నారు.
బాగా. అంటే ఒక విధంగా చెప్పాలంటే రెండు సినిమాలు, అంటే తమ్ముడు సినిమా, కన్నడ సినిమా, రెండు సినిమాలు చేస్తూ ప్రొడ్యూసర్గా ఒకే రోజు రెండు సినిమాలు, ఒకటి బెంగళూరులో, ఒకటి హైదరాబాద్లో, I mean చెన్నైలో, రెండు సినిమాలు హ్యాండిల్ చేసేవాడు. అంటే మార్నింగ్ ఫ్లైట్ బెంగళూరు వెళ్ళి అక్కడ పనులు చూసుకుంటూ, అఫ్కోర్స్ మన ఆహుతి ప్రసాద్, హరిప్రసాద్ గారు వాళ్ళిద్దరు అక్కడ ఉండేవారు. కానీ కొంచెం ఫైనాన్షియల్గా ఇష్యూలు, అంటే మామయ్య గారు కదా సహకారం, కొంచెం నేను కూడా వెళ్ళేసి కొద్దిగా కూర్చొని అది చేసుకుంటూ మళ్ళీ నైట్ ఫ్లైట్ ఇక్కడికి వచ్చేసి ఇక్కడ తమ్ముడు సినిమాలు, ఆ సినిమా సంబంధించిన పనులు, తలకోనలో కూడా షెడ్యూల్ ఉండేది.
బట్ మీరు వెళ్ళి వస్తుండేవారు. అవును,
అట్లా ఆ పని కూడా చేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫినిష్ చేసుకుంటూ సినిమా ఆల్మోస్ట్ ఇక ఇంద్రజిత్ సినిమా వచ్చేసరికి బాగా డెఫిసిట్లు పడిపోయాం. రిలీజ్ అంటే కంప్లీట్ చేయడం కూడా బాగా ఫైనాన్షియల్ సపోర్ట్ లేకపోయింది. నాకు వచ్చిన ప్రాఫిట్ పెద్ద హిట్ అని చెప్పాను కదా, ఆ ప్రాఫిట్స్ కూడా దీనిలో వేసేసి, సో అట్లా ఆ విధంగా ఏంటంటే సినిమా మొత్తం రిలీజ్ చేయగలిగాము. సినిమా రిలీజ్ అయిన తర్వాత ప్రాపర్టీస్ అమ్మేసి మొత్తం క్లియర్ చేయడం కూడా జరిగింది. అట్లా బాగా కమర్షియల్గా వీక్ అయినప్పుడు వేరే అవకాశం అందుబాటు ఏమీ లేకపోయింది. అంటే ఇప్పుడు నేను చదువుకోలేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉద్యోగం చేద్దామంటే ఏం చేయాలి? మనకు తెలిసిన విద్య సినిమా ఒకటే. ఏం చేయాలి సినిమాలో? ప్రొడ్యూస్ చేయాలి. ప్రొడ్యూస్ చేయడానికి ఇన్వెస్ట్మెంట్ కావాలి. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి డబ్బు లేదు.
అవును,
అనుభవం ఉంది కానీ డబ్బు లేదు.
డబ్బు లేదు.
ఆ టైంలో నాన్నగారు నాన్నగారి ద్వారా వచ్చిన ఒక మంచి గుణమే అనుకుంటున్నా అది. ఎవరిని కూడా మేము వెళ్ళి చేయి చాచి
దేహి అని అడిగింది లేదు
ఎప్పుడు ఎప్పుడు లేదు. అలాగే
కాదు, మీకు అంత గుడ్ will Giribabu గారికి ఇండస్ట్రీలో బ్రహ్మాండమైన గుడ్ will, super హిట్లు తీశారు. ప్రతి బ్యానరు ఫ్లాప్స్ తీసాయి, ప్రతి బ్యానరు డబ్బులకి ఇబ్బందులు పడ్డాయి ఇండస్ట్రీలో. ఫ్లాప్ తీయని బ్యానర్ ఏముంది కదా.
ఆఫ్ కోర్స్
బట్ మీకున్న గుడ్ విల్తో ఈ పెద్ద హీరోలు ఆ రోజున కృష్ణ గారు కానీ, శోభన్ బాబు గారు కానీ, ఈ రో ఆ రోజున్న హీరోలు కృష్ణరాజు గారు కానీ, వాళ్ళని ఎవరితోని సినిమా చేద్దాము మళ్ళీ కోలుకోవడానికన్నా ప్రయత్నం జరగలేదండి.
ఆ తత్వం లేదు నాన్నగారికి అసలు. పెద్ద హీరోల దగ్గరికి వెళ్ళి ఎవరు చేయరండి నాన్నగారు అడిగితే చేస్తారు.
అదే అడుగుతున్నాను నేను.
డెఫినెట్గా డెఫినెట్గా చేస్తారు.
ఎవరైనా చేస్తారు,
అసలు అడిగేవారు కాదు నాన్నగారు, అడగరు, అడగలేదు, అడగలేదు.
అడగలేదు,
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.